ఈ వీడియోలో మేము మొదటి శ్రావణ శుక్రవారం రోజు మేము కొన్న గోల్డ్ కోసం అయితే మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర అమౌంట్ ఉండేటప్పుడు నేను తీసుకునే గోల్డ్ కాయిన్స్ అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్వి ముక్కలు కూడా నేను ఇంట్లోనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంకా హడావిడి లేకుండా నేను చేసుకున్న మొదటి శ్రావణ శుక్రవార పూజ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం అనేసి ఇదిగోండి ఇప్పుడైతే ఈరోజు నేను సేమియా అయితే చేస్తున్నాను, కొంచెం సింపుల్గా అయిపోద్దని. ఇంక ఈరోజు బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. నిన్న ఇంకా ఒక మూడు షాపులకి అయితే వెళ్ళాం కదా, ఇంకా తనకి ఎక్కడా నచ్చలేదు అన్నారు. ఈరోజు అయితే వైభవ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. పిల్లలిద్దరికి క్యారేజ్లు అవి కట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకైతే ఈరోజు కొంచెం బ్రెడ్లోని కొంచెం చీజ్ అది పెట్టి కాల్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇచ్చాను. మధ్యాహ్నంకి ఏమో వెజ్ బిర్యానీ చేస్తానండి, అదైతే సింపుల్గా అయిపోద్ది. బయట నిన్న తులసమ్మ వరకే పెట్టాను కదా, ఈరోజు రోడ్డు మీద మొత్తం అంతా పెట్టుకొని వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. పిల్లలు వెళ్ళిన తర్వాతే మొత్తం బయటంతా రోడ్డు మీద కడిగి మొత్తం ముగ్గులవి వేసి మొత్తం బయట ఉన్న మెట్లకి వాటికి పసుపులు రాసి బొట్లు అవన్నీ పెట్టాను. ఇంక ఇప్పుడు స్నానం అది మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేనైతే సేమియా అయితే వండేస్తున్నానండి. ఇదైతే కొంచెం సింపుల్గా అయిపోద్ది. ఇంకా మా ఆయన గారు టిఫిన్ అది ఏమైనా చేయలేనప్పుడు ఇలాగ సేమియా అది ప్రిపేర్ చేస్తే కంపల్సరిగా తనైతే తింటారు, బాగా ఇష్టమే. పొయ్యి మీద అయితే నేను సేమియా పెట్టుకున్నాను కదండి, ఇది అయ్యేలోపు దేవుడి మూల పువ్వులు మొత్తం అన్నీ నేను సర్దిసుకుంటాను.
ఇంకా బయటన రోడ్డు మీద ఇదిగోండి ఇలాగ కడిగి ముగ్గులు అయితే వేసుకొని మెట్లకేమో పసుపులు అవి రాసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంకా మనం శుక్రవారం పూజ చెయ్యాలి అంటే ఇంకా గడపల దగ్గర నుంచి మనం ఇల్లంతా మొత్తం అంతా పసుపులు రాసి బొట్లు పెడితేనే కదండి ఇంకా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు నాకైతే అనిపిస్తుంది. ఇంకా నైటు ఈ ద్వారబంధానికి అయితే నేను పెట్టలేదండి. ఇంక ఇప్పుడు ఆ ద్వారబంధానికి కూడా నేను పెట్టించుకున్నాను అనమాట. నిన్న నా వీడియో కంటిన్యూస్గా రోజు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, తులసమ్మకిని ఇంకా దేవుడి మూల అయితే స్నానం అది చేసుకొని పెట్టానండి నైటు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అవుతుందో లేదో అనేసి ఇదిగోండి గడపలకైతే ఇంకా పసుపులు రాసి బొట్లు పెట్టడం అయిపోయింది. నైట్ పెట్టుకుందండి ఇదిగోండి తులసమ్మ దగ్గర. ఇంకా లోపల ఇంట్లోని దేవుడి మూల అయ్యింది కానీ అత్తి దగ్గర పెట్టలేదు కదా, ఇంక ఈ గ్లాసుకు కూడా నేను జస్ట్ పసుపు రాసి ఇలా బొట్లు అయితే పెట్టుకుంటాను, నాకు అలవాటు అయిపోయింది.
ఇంకా ముందు వెళ్ళిపోయిన తర్వాత అసలు ఏంటంటే వెళ్ళేటప్పటికి అన్నీ ఎక్కడొక్కడ ఉంటాయి కదండి, అవన్నీ ముందు సర్దుకున్నాను అనమాట. సర్దుకున్న తర్వాతే ఇంకా బయట మొత్తం అంతా ఈ గడపలకి మొత్తం అన్నిటికి ఇదిగోండి ఇక్కడ మొత్తం అంతా పెట్టుకున్న తర్వాతే అప్పుడు నేనైతే ఇంకా చేస్తున్నానండి. ఎందుకంటే నాకు పూజ చేసినప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఇదిగోండి మొత్తం ఇల్లంతా ఎక్కడొక్కడైతే నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలు పడుకున్నవి అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ నీట్గా సెట్ చేసుకున్నాను. లేకపోతే మాత్రం ఇంకా నాకెందుకో ఇంకా పూజ చేస్తున్నామంటే మొత్తం అంతా నాకు ఎందుకో నీట్గా ఉండాలి, ఉంటేనే నాకు ఇష్టం.
ఇంకా అందుకే ఇంత లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుందండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, మొత్తం ఈ డైనింగ్ టేబుల్ మీద వాళ్ళు క్యారేజీలు కట్టినప్పుడు వాళ్ళు పాలు కలిపిచ్చినవి, ఇంకా మా ఆయన గారికి అంబలు ఇచ్చినవి మొత్తం అన్నీ అనమాట. ఇంకా అత్తయ్య దగ్గర ఇదిగోండి పసుపులు రాసి ఇలా నేను బొట్టు పెడతాను. ఇది కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోమంటే తినేమో కొంచెం బాగా పలుచుకు అన్నారు. అయినా సరే ఇలా కంపల్సరీగా లక్షవారం లక్షవారం అయితే పెడతాను అత్తయ్యకి. ఇంకా రూము ఇదిగోండి మొత్తం మంచము మొత్తం అన్నీ పరిచేసుకున్నాను. ఇంకా ఇలా చేసుకోలేదనుకోండి, మొత్తం అంతా ఇలా ఉంచుకొని పూజ చేస్తేనే నాకు ఎందుకో చేసినట్టు అయితే ఉంటుంది అనమాట. ఇంక అందుకే ఇవన్నీ చేస్తాను. ఏటి ఇలా చేస్తేనే పూజ చేసినట్ట అని అయితే మీరైతే అనుకోకండి. నాకు ఎందుకో ఇలా నీట్గా ఉండాలి మొత్తం అంతా, ఉంటేనే నాకు ఎందుకో చేయాలనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి క్యారేజ్లు అన్నీ అయిన తర్వాత ఇంకొకసారి పొయ్యి అయితే తుడిచేసి ఇదిగోండి చూడండి మొత్తం ఇలాగా పసుపులు అవన్నీ రాసుకొని ఎక్కడికక్కడైతే ఇలాగా బొట్లు అవి ఇలా పెట్టుకొని ఇప్పుడు ప్రసాదం అయితే స్టార్ట్ చేశాను కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పువ్వులు ఉన్నాయండి. ఇంకా రామలక్ష్మక్క రామలక్ష్మక్క అయితే ఇచ్చిందనమాట పువ్వులు, అమ్మ విగ్రహాలకి పెట్టుకో అని. నేను విగ్రహాలకి పూజ చేస్తానని చాలామంది అయితే తెచ్చి నాకు చిన్న చిన్న పువ్వులు అయితే ఇస్తారండి. ఇంకా నువ్వు పూజలు చేస్తావు కదమ్మా అనేసి నేను తప్పకుండా పూజ అయితే చేసినప్పుడు అయితే ఇంకా వాళ్ళ పేరు అయితే చెప్పి ఆ పువ్వులు అయితే వేస్తానండి తప్పకుండాని. ఇంకా తనైతే లిల్లీ పువ్వులు ఇంకా చామంతి పూలు తెచ్చారు. ఒకసారి చూపిస్తాను ఏ పువ్వులు తెచ్చారు. ఇంకా బంగారమ్మ అయితే మొన్న సర్దినప్పుడు ఈ ప్లేట్లు మీరు వాడట్లేదండి, అలా పక్కన పెట్టారు వాడండి అని. ఇదిగోండి ఈ ప్లేట్లన్నీ తీసి ఉంచింది, మీరు పూజలు చేసినప్పుడు వాడండి అని. ఇదిగోండి మా ఆయన గారు తెచ్చిన పువ్వులు, నిన్న అందిప్పి నుండి తీసుకొని వచ్చారనమాట ఈ పువ్వులన్నీ. ఈలోపు మా ఆయన గారు కూడా వచ్చారండి. నేను పూజ చేసుకునే లోపు తను రెడీ అయిపోతారు. దేవుడు మట్టుకు కొంచెం నేను ప్రసాదం తీసి తనకైతే ఇంకా అదే టిఫిన్గా అయితే పెట్టేస్తాను. ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చూపిస్తానండి, మొత్తం అంతా షూట్ చేయాలండి. ఇదిగోండి మా ఆయన గారు వచ్చారు ఇప్పుడే. ఇప్పుడు వెళ్తామా షాప్కి? ఎన్ని గంటలకి? ఓకే, ఇంకా స్నానం చేసి బయలుదేరిపోవాలి. ఇంకా తనైతే పిల్లల్ని దించడంలోని ఆటల్లోని ఉండిపోయారు కదండి. తనైతే ఇంకా స్నానం అది ఏం చేసుకోలేదు. మార్నింగ్ అయితే తనకి అంబలైతే చేసి అయితే ఇచ్చానండి. అంబలు ఒక్కటే తాగారనమాట. ఇంకా నేను మీతో మాట్లాడే లోపు సేమియాలోని సగ్గుబియ్యం అవి అయితే బాగా మరిగిపోయండి. ముందైతే నేను పాలు అయితే వేసేస్తాను. వేసి ఇంకా సేమియా పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చుంటే మంచిదనేసి నేనైతే అనుకుంటున్నాను.
నేను ఇంకా ఈ సేమియాలోని పాలు అవి వేసేసి దేవుడి మూల పువ్వులు సర్దుకోవడం మొత్తం అంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తానండి. ఎందుకంటే అదంతా మీకైతే టైం వేస్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా అందరూ చేసుకునేదే కదండి. ఇంకెక్కడి నుంచి నేను మధ్య మధ్యలోనైతే వాయిస్ అయితే ఇచ్చాను, కానీ కొన్ని దగ్గరలో అయితే ఇవ్వలేదండి.
ఇంకా ఎప్పటికప్పుడు వచ్చి చూస్తూనే ఉన్నానండి. కానీ చూడండి, నేను సిమ్లో పెట్టే వెళ్ళాను కదండి. వీడియో కానీ తీయపోతే నేను సిమ్లో పెట్టలేదేమో మర్చిపోయానేమో అని మీరు అనుకుందరు. సిమ్లో పెట్టేటప్పుడు నేను వీడియో తీసుకోవడం అయితే మంచిదైంది, లేకపోతే నేను మర్చిపోతానండి. ఏంటి సిమ్లోనే ఉంది కదా ఎందుకు పొంగిపోయిందా అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా పైకి అయితే మొత్తానికి అయితే పొంగేయండి. ఇంకా పాలు పొంగినా కూడా మంచిదే అంటారు కదా, ఇంకా శుక్రవారంతోనే ఇంకా అదో అంటే మనం ఏం జరిగినా నెగిటివ్గా తీసుకోకూడదు, ఇంక పాజిటివ్గానే తీసుకోవాలి. నా పొయ్యికి నేనే పసుపు రాసి బొట్లు అవి పెట్టుకొని నేను ముగ్గులు అవి వేసుకొని నేనే దిష్టి పెట్టుకున్నానని నేనైతే అనుకున్నానండి. మొత్తం అంతా పొంగిపోయింది. కాకపోతే ఇప్పుడు ఇది పొంగిందంతా ఇప్పుడైతే నేను ఇంక తొడనండి. ఒక పక్క పూసకన్నీ రెడీ చేస్తున్నాను కదా, ఇంక అందుకని పంచదార అయితే వేసి, పంచదార వెయ్యంగానే నాకు ఎందుకో కొంచెం భయమేనండి. అందుకని చెప్పి ముందైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇంక స్టవ్ ఆఫ్ చేసి అదైతే పక్కన పెట్టేసి వచ్చి మళ్ళీ నేను పూసకైతే మొత్తం అన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఓం శుక్లాం భద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్హం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఇంకా పూజ అంతా అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. ఇదిగోండి మా ఆయన గారికి అయితే సేమియా వేసి అయితే ఇచ్చాను. ఇంకా నేను కూడా ఒక గ్లాస్తోనైతే సేమియా అయితే వేసుకున్నానండి.
ఇంక ఫైనల్గా షాప్కి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నామండి. వచ్చేటప్పటికి ఇంకా ఏ టైం అవుతుందో ఏటో తెలీదు. మొత్తం లైట్లన్నీ ఆఫీస్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికి టైము కరెక్ట్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. మబ్బు అయితే వేసింది, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఓకే, మా ఇంటి ముందు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, పసుపులు రాసి బెట్టలు పెట్టినవి ఇవన్నీ. ఇంకా మా ఆయన గారికి అయితే గోల్డ్ కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఏం కొనుక్కుంటావు?
గోల్డ్ షాపులోనైతే మాత్రం చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఫాలో అవుతున్నారండి. వీడియోలు అయితే తీయొద్దన్నారు. అయితే మేమేం చెప్పాము, పిల్లలకి ఇంటికి వెళ్ళిన తర్వాత చూపించాలి, పిల్లలు రాలేదు, మీరు ఓకే చేసి చూపించిన తర్వాత ఒకసారి పిల్లలకి ఇంటి దగ్గర చూపించేప్పుడు వస్తామని చెప్పామండి. అలా అయితేనే వీడియోలు తీసుకోవడానికి ఒప్పుకుంటున్నారనమాట. ఇంకా అందుకని ఓన్లీ బ్రేస్లెట్లు మనం పెట్టుకునేవి, మనం కడాసు ఏం పెట్టుకుంటున్నాం వాటికే తీయమంటున్నారండి. ఇంకా పక్కనున్నవి అవి ఏమీ తీయకూడదు. కొంచెం ఇంకా సెక్యూరిటీ పరంగా కూడా తీయకూడదు కదండి షాప్లోని, ఇంకా అందుకనేసి అలా చెప్తున్నారు. అయితే మేము చూసినవి, ట్రైల్ వేసినవి మొత్తం అన్ని మోడల్స్ అన్నీ మా ఆయన గారు పెట్టుకున్నవన్నీ నేనైతే వీడియోస్ అయితే తీసానండి. ఇంకా నిన్నటి మీద అయితే ఈరోజు చాలా బెస్ట్ అనుకుంటున్నాను. నిన్నైతే ఒకే ఒక్కటి తీయడానికే చాలా చెప్పారనమాట రూల్స్. మీరు ఒక్కొక్క డిజైన్ మా ఆయన గారు వేస్తున్నవన్నీ మీరు చూస్తూ ఉండండి.
ఇంకా ష- ఈరోజు కూడా షాప్స్కి అయితే వెళ్ళామండి. కాకపోతే మా ఆయన గారికి నిన్న చూసిందే బాగా నచ్చిందనమాట. ఇంకా అదే తీసుకుందాం అనేసి అంటున్నారు. ఆ, ఇంకా పిల్లలకైతే టైం అయిపోతుంది అనేసి పూజ అది చేసుకొని వెళ్ళిన తర్వాత అయితే ఇంకా భోజనం టైంకి అయితే వచ్చామండి. ఇంకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత అయితే వెళ్దామన్నారు. కొంచెం టీ అది తాగేసిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి పెట్టేసి అప్పుడైతే బయలుదేరి అయితే వెళ్తాము. నేను ఇప్పుడు నా దగ్గర అప్పుడప్పుడు ఒక సిక్స్ థౌజండ్ ఉన్నా, సెవెన్ థౌజండ్ ఉన్నా, ఒక టెన్ థౌజండ్ ఉన్నా గోల్డ్ అయితే కొంటానని చెప్పాను కదండి. ఇంకా వాటిని అయితే నా దగ్గర ఇప్పుడు నేను అలా కొన్నివి నా దగ్గర ఒక రెండు అయితే ప్రెజెంట్ నా దగ్గర ఉన్నాయి. అంటే కాయిన్స్ పరంగా తీసుకుంటే బ్యాంకుల్లో పెట్టుకోవచ్చు. ఆ, కాకపోతే ఇంట్లోనే అయితే ఇప్పుడు నా దగ్గర రెండే ఉన్నాయి, అవైతే నేను చూపిస్తాను. కానీ ముక్కలు ఎప్పుడైనా కొన్నామనుకోండి, ముక్కలు అయితే బ్యాంక్లో పెట్టుకోరనమాట. మనం కాయిన్ రూపంలో కొంటేనే ఒకవేళ ఎప్పుడైనా మనకు డబ్బులు అవసరం ఉన్నా అది మనం అప్పటికప్పుడు వెళ్ళి పెట్టుకొని డబ్బులు తెచ్చుకోవచ్చు. నేను అలాగా రెండు రకాలు ఉన్నవి నా దగ్గర ఒక్కొక్కటి ఉన్నాయి. ప్రెజెంట్ ఇప్పుడు ఇంట్లో ఉన్నవైతే నేను మీకు చూపిస్తాను.
ఇంకా ఇదిగో చూడండి, ఇలాగ కొనేసి అయితే ఉంచుతాను అనమాట. ఇప్పుడు ఇవి బిల్లులతో సహా ఉన్నాయి. నార్మల్గా ఇప్పుడు ఇలా కొన్నాం అనుకోండి, చూడండి ఒకసారి. ఇదిగో. ఇలా కొనుక్కునేది బ్యాంక్లో పెట్టుకోవచ్చండి. బ్యాంకోళ్ళు అయితే ఇలా కొంటే పెట్టుకుంటారు కంపల్సరీగాని.
ఇదైతే ఇదిగోండి జిఆర్టీలో తీసుకున్నాను అనమాట నేను. ఇక్కడ రాసి కూడా ఉంది కదా. ఇది నేను అప్పుడు నా దగ్గర ఒక ట్వెల్వ్ థౌజండ్ ఎంతో ఉన్నప్పుడు, గ్రాము సిక్స్ థౌజండ్ ఉన్నప్పుడు అయితే తీసుకున్నానండి. ఇది టూ గ్రామ్స్ అనమాట. టూ గ్రామ్స్ నాకు ట్వెల్వ్ థౌజండ్, దీనికి ఎక్స్ట్రాగా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది ఆ రోజు నేను తీసుకున్నాను. ఇది ఒకటి ఉంది. ఎప్పుడైనా నాకు అవసరం అంటే ఇలాంటివి నేను బ్యాంకుల్లోనైతే పెట్టేస్తానండి, పెట్టుకుంటారండి. Three grams, four grams, five grams అలా టెన్ గ్రామ్స్ వరకు ఇలాంటివి ఉంటాయి. ఇవి మనం ఇంకా వస్తువుల రూపంలో కాకుండా ఇలా కొనుక్కొని పెట్టుకుని ఎప్పుడైనా మనం కావాలంటే బ్యాంక్లో ఇదైతే పెట్టుకుంటారు. ఇదైతే టూ గ్రామ్స్ అండి. ఇది నేను ట్వెల్వ్ థౌజండ్ కొన్నాను అనమాట. ఇప్పుడు ఒక గ్రామే పదివేలు ఉందండి. మేము ఇప్పుడు మా ఆయన గారికి అయితే కడా కొనడానికి వెళ్ళినప్పుడు అయితే రేట్ చూసాం కదా. ఇంక ఇలా, ఇలా కాకుండా ఎప్పుడైనా ఇంకా తక్కువ డబ్బులు ఉన్నాయనుకోండి మనకి, ఇవైతే ఒక గ్రామ్ నుండే ఉంటాయండి. హాఫ్ గ్రామ్స్లో దొరకడం చాలా కష్టం అనమాట. ఇంకా నా దగ్గర ఆ రోజు నేనున్న అమౌంట్ నా దగ్గర ఎంత ఉందో అంత ఇస్తే, ఇంకా ఇదైతే పీస్ అయితే ఇలా కట్ చేసి ఇదిగోండి one point three seven five అనేసి రాసి ఇచ్చారు. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ అండి. ఇలా కట్ చేసి ఇచ్చినవి ట్వంటీ ఫోర్ క్యారెట్లు అనమాట. ఇది మాత్రం అస్సలు బ్యాంకుల్లో పెట్టుకోరు, ఇలాంటివే పెట్టుకుంటారండి. అంటే చెప్తున్నాను, సపోజ్ మన దగ్గర ఒక ఐదు వేలు ఉన్నా ఆరు వేలు ఉన్నా మనం దానికి దీనికి ఖర్చు పెట్టేస్తాం కదా. నేనైతే మాత్రం ఇలా కొనేసి పెడతానండి. నాకైతే మాత్రం ఇలా కొంచెం బాగా పిచ్చనమాట. ఇంక ఇలాగే కాకుండా పిల్లలకు కూడా చాలా చెవుల జతలు కూడా నేను చాలా కొన్నానండి. ఇంకా అవి నచ్చలేనప్పుడు ఇంకా మరి ఇంక ఇప్పుడు మార్చడమే. ఇదిగో చూడండి, వీటికి బిల్లులు కూడా ఉన్నాయండి. కాకపోతే మొత్తం గోల్డ్ బిల్లులు అన్నీ ఒక దగ్గర ఉన్నాయన్నమాట. ఈసారి ఎప్పుడైనా నాకు వీలు పడితే మాత్రం కంపల్సరీగా ఆ బిల్లులన్నీ తీసైతే మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది ఇలా పీస్ని కట్ చేసి ఇది ఎంత కాస్ట్ పడిందో అలా అయితే one point three seven five ఉందన్నమాట. ఇది వన్ అండ్ హాఫ్ గ్రామ్ అయితే లేదు, ఇంకా తక్కువే ఉంది. ఇవి మిల్లీలు కదండి. ఇది one point three seven five, one gram three seven five millis అయితే ఉందన్నమాట ఈ ముక్క. ఇది కూడా నేను చాలా తక్కువకే తీసుకున్నానండి. అప్పుడు తీసుకున్నప్పుడు ఇది కూడా చాలా తక్కువ పడింది. ఇంక ఇలా కూడా తీసుకుంటాను. ఇప్పుడు ప్రెజెంట్ ఇంట్లోనైతే ఈ రెండు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటుందనేసి నేనైతే చూపిస్తున్నానండి.
ఇంకా ఇలాగా నా దగ్గర డబ్బులు ఉండేటప్పుడు మాత్రం ఇలా కంపల్సరీగా ఇలా తీసుకోవడం వల్ల ఇప్పుడు సపోజ్ దేనికైనా వస్తువుకైనా పనికొస్తుంది, లేదంటే మనకి గబుక్కుని బ్యాంక్లో పెట్టుకోవాలి అన్నా డబ్బులు ఉన్నాయనుకోండి ఖర్చు అయిపోతాయి. ఇలా కాయిన్స్ కొనుక్కున్నాం అనుకోండి, ఏమైనా ఎప్పుడైనా మనం ఏమైనా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, బ్యాంక్లో ఏమైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. అంటే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేనైతే చూపిస్తున్నాను అనమాట. ప్రెజెంట్ అయితే ఈ రెండే ఉన్నాయండి ఇంట్లోని. నాకు ఏదైనా అవసరమైతే ఇలాంటి కాయిన్స్ అయితే నేను బ్యాంక్లోనైతే పెడతాను.
ఇంకా ఇదిగోండి, మీకు ఎప్పుడు నుండో చూపిద్దాం అనుకుంటున్నాను, ఈరోజు అయితే చూపించడం అయ్యింది. ఇంకా ఈవినింగ్ నుంచి అయితే బయటకైతే వెళ్తామండి, షాపింగ్కి అయితే వెళ్తాము. కాకపోతే షాపింగ్ మాల్స్లోని ఎందుకో కానీ గోల్డ్ షాపుల్లోని వీడియోలు కానీ ఫొటోస్ కానీ అలౌ చేయట్లేదు, ఓన్లీ వీడియో కాల్ చేసుకోమంటున్నారు. కాకపోతే నేను మీకు చూపించడానికని కొన్ని వీడియోస్ అయితే తీసానండి, మార్నింగ్ వెళ్ళినప్పుడు కూడా తీసాను. ఇంకా ఇప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత నైట్కి నేను ఏం తీసుకున్నానో కంపల్సరిగా మీకైతే షేర్ చేసుకుంటానండి. ఇంకా నాకు రెగ్యులర్గా సత్యదేవి అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ అయితే ఫుల్ కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఆవిడ అంత టైం కేటాయించి నా ఛానల్ చూస్తూ నాకు కామెంట్స్ అయితే పెడుతున్నారు. మీకైతే చాలా thanks అండి. మీరు అడిగిన క్వశ్చన్లు అన్నిటికి నేనైతే రాబోయే వీడియోస్లో కంపల్సరిగా నేనైతే చెప్తాను. మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అవి ఇస్తానండి తప్పకుండాని. మీరు అసలు నా వీడియో చూడడమే చాలా గ్రేట్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా కామెంట్స్ కూడా పెడుతున్నారంటే టైం కేటాయిస్తేనే కదండి పెడతారు. మీరు వీడియో చూసేటప్పుడు కింద హైప్ అని చెప్పి ఆప్షన్ అయితే వస్తుంది కదండి, హైప్ బటన్, హైప్ దాని మీద మీరు ప్రెస్ చేశారనుకోండి, ఇంకా నా వీడియో అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. అది కొత్తగా వచ్చిన అప్డేట్ అనమాట. మీరు నా నా లాంగ్ వీడియో చూడడానికి మీరు ఓపెన్ చేయంగానే కింద హైప్ అని వస్తుందండి, దాన్ని మీరు జస్ట్ టచ్ చేయండి చాలు. చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇంక చెప్దాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి, అందుకే చెప్పాను. ఇప్పుడు ఇంకా స్నానం అది చేసేసుకొని కొంచెం దీపారాధన అది చేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరి వెళ్తానండి.
ఇంకా మొదటి శ్రావణ శుక్రవారం రోజు మా ఆయన గారికి నేను ఎప్పటి నుంచో కొందామని అనుకున్న గోల్డ్ది kadha అయితే తీసుకున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే నేను అనుకున్నదైతే ఈ రోజు అయితే అయ్యిందని నేనైతే అనుకుంటున్నానండి. దీని ఫుల్ డీటెయిల్స్ అయితే రేపు నేను వీడియో పెట్టేటప్పుడు కంపల్సరిగా మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నేను వరలక్ష్మి పూజకు తీసుకున్న కాస్ట్ కూడా మీకైతే చూపిస్తానండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.